ఏలూరు తూర్పు వీధి శ్రీ గంగానమ్మ, శ్రీ మహాలక్ష్మమ్మ, శ్రీ పోతురాజు బాబుల జాతర మహోత్సవం ముగింపు దశకు చేరుకుంది. దాదాపుగా 3 నెలల కాలంలో అమ్మవారి జాతర మేడ ప్రాంగణంలో అన్ని విశేషాలే. విభిన్న ఆధ్యాత్మిక కార్యక్రమాలు, సేవా తత్పరతతో నిండిన పలు కార్యక్రమాల నిర్వహణతో ఆ ప్రాంతం శోభాయమానంగా వెలుగొందుతూ వచ్చింది. అమ్మవారి ఘనతకు మరింత వన్నె చేకూర్చే విధంగా జరిగిన కార్యక్రమాలతో ఆ ప్రాంతం కాంతులీనింది. ఇదే క్రమంలో ఆదివారం అమ్మవారికి మహాకుంభం నివేదించే కార్యక్రమాన్ని అత్యంత భక్తి ప్రపత్తులతో నిర్వహించారు. కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో చేసిన ఏర్పాట్లతో అంతా సవ్యంగా నడుస్తోంది. ఈ క్రమంలో క్యూ లైన్ల ద్వారా వేచి ఉండిన భక్తులు కుంభంలో తమ నైవేద్యాలను పోసి అమ్మవారికి నివేదించి భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. దీంతో ఆ ప్రాంతంలో ఆధ్యాత్మిక శోభ వెల్లివిరిసింది. ఇదిలా ఉండగా భక్తులకెక్కడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా కొలుపుల కమిటీ కన్వీనర్ వంకినేని భానుప్రకాష్ సారథ్యంలో కమిటీ సభ్యులు, వాలంటీర్లు ఎక్కడికక్కడ భక్తులకు సరైన దిశానిర్దేశం చేస్తూ క్యూ లైన్లో ఉన్నవారికి మంచినీటి సదుపాయంతో పాటు ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. అలాగే జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ ఆదేశాల మేరకు డీఎస్పీ శ్రవణ్ కుమార్ నేతృత్వంలో తూర్పు వీధి జాతర వద్ద భారీ పటిష్ట పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయడంతో ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో వంకినేని సాయిబాబా, వంకినేని కిరణ్ కుమార్, వంకినేని మహేంద్ర కుమార్, వంకినేని రఘుకుమార్, ముసునూరి బాలాజీ, పొట్లూరి సత్యకుమార్, వంకినేని ఆహ్లాద, వంకినేని పృథ్వీకృష్ణ, యడ్లపాటి రాము, గోవాడ శివరామకృష్ణ, సుంకర చంద్రశేఖర్, కలగల కిషోర్, కలగల రాజా, ఇంజనీర్ శంకర్, మురళి తదితర ప్రముఖులు సహకరించారు.
ఉల్లాకు సీరగట్టి ఊళ్ళోకి వచ్చానమ్మా, చాలారి పూలు పెట్టి జాతరలు తెచ్చానమ్మా, ఏ తంగేడు పూలు పెట్టి రంకాణ దూకేనమ్మా, ముక్కు ముక్కెర పెట్టి ముల్లోకాల నెలనమ్మా, ముందార చూడంగా 300 కన్నులమ్మా, వెనకాల చూడంగా 700 కన్నులమ్మా, సాధు సిద్ధులంతా సాగిల పడ్డరమ్మా, మహారాజు రాజులంతా మోకారిల్లిరమ్మా, కోరిక కోరంగా రంగులు పూసినాము, ఆశలు తీరంగా ఏషాలు వేసినాము. నీకన్నా పెద్ద దిక్కులో కాన ఎక్కడుంది? నైవేద్యం ఎట్టంగా మా కాడ ఏమిటుంది? మొరలన్నీ ఆలకించి వరమీయవే తల్లి, కన్నా బిడ్డలను కాపాడవే తల్లి.
ఉల్లాకు సీరగట్టి ఊళ్ళోకి వచ్చానమ్మా, చాలారి పూలు పెట్టి జాతరలు తెచ్చానమ్మా, ఏ తంగేడు పూలు పెట్టి రంగాన దూకేనమ్మా, ముక్కు ముక్కెర పెట్టి ముల్లోకాల నెలనమ్మా, ముందార చూడంగా 300 కన్నులమ్మా, వెనకాల చూడంగా 700 కన్నులమ్మా, సాధు సిద్ధులంతా సాగిల పడ్డరమ్మా, మహారాజు రాజులంతా మోకారిల్లిరమ్మా, కోరిక కోరంగా రంగులు పూసినాము, ఆశలు తీరంగా ఏషాలు వేసినాము. నీకన్నా పెద్ద దిక్కు లోకాన ఎక్కడుంది? నైవేద్యం పెట్టంగా మా కాడ ఏమిటుంది? మొరలన్నీ ఆలకించి వరమీయవే తల్లి, కన్నా బిడ్డలను కాపాడవే తల్లి.
ఒక ఘట్టమైన ప్రధాన ఘట్టమైన కుంభ నివేదన మహాకుంభం అమ్మవారికి నివేదించడం జరుగుతుంది. ఇవాళ ఉదయం 1:30 నుండి, తెల్లవారుజామున 1:30 నుండి మొదలుపెట్టి ఇప్పటికి 30-35 వేల మంది వచ్చారని పోలీస్ వర్గాలు అంచనా. అలాగే మేము అందరి సహకారంతో ఎన్సీసీ క్యాండిడేట్లు సిఆర్ రెడ్డి, సాయి సంస్థలు, పోలీస్ వారు సూచనలు, ఈ కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారి సూచనలతో ఈ యొక్క బ్యారికేడ్లు ఇవన్నీ ఏర్పరిచి ముందు సేఫ్ విధంగా భక్తుల్ని వారి వారి స్వస్థలాలకి చేర్చే విధంగా చాలా అందరూ కూడా వాలంటీర్లు, మా యొక్క ప్రైవేట్ సిబ్బంది, మా యొక్క వ్యాపార సంస్థల్లో ఉన్న సిబ్బంది ఈ రోజున చాలా సహకారం చేసి ఇప్పుడు 10, 10:30 అయింది. అంటే 9 గంటల దాంట్లో 30-35 వేలు మంది దర్శించుకున్నారని కావచ్చు. అలాగే ఈ యొక్క వాలంటీర్లకి, భక్తులకి ఏంటంటే హాట్ బాదం, అల్పాహారం, టీ, రకరకాల సదుపాయాలు, అలాగే మజ్జిగ, మంచినీళ్ళు సదుపాయాలు, అలాగే గర్భిణీ స్త్రీలకి, వికలాంగులకి పూర్తిగా ఉచితమైన ఆటోస్ వంకినేని ఆహ్లాద్ గారు చేశారు. అలాగే ఒక బగ్గీ అనేటువంటి వాహనం దెందులూరు ఎమ్మెల్యే గారు వారు దీనికి ఉంచి సేవలు వినియోగించుకోమని చెప్పారు. ఈ యొక్క గర్భిణీ స్త్రీలకి, వికలాంగులకి, సీనియర్ సిటిజన్కి. అలాగే నిర్విరామంగా పొద్దుటి నుండి 11 ఆటోలు, ఒక బగ్గి, రకరకాలుగా మేము సేవలు చేస్తున్నాం. అలాగే మున్సిపల్ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది, పోలీస్ సిబ్బంది వీరందరూ కూడా చాలా సహకారం చేసి ఈ జాతర పాన్ ఇండియాలో లెవెల్లో మొట్టమొదటి నుండి అనుకున్న విధంగా జనంతో జాతర ఇండియా లెవెల్లో ఇలాగే వీళ్ళందరూ లింక్ ఇవ్వడంలో ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా అందరూ వీక్షిస్తున్నారు. ఇప్పుడు ఇంటర్నేషనల్ లెవెల్లో ఇప్పటికి 32 వీక్షణలు ఉన్నాయని ఈ డిజిటల్ మీడియా వారు, వీళ్ళందరూ సోషల్ మీడియా వారు చెప్తున్నారు.
ఈ యొక్క తూర్పు వీధి గంగానమ్మ వారు యొక్క ఆశీస్సులు ప్రజలందరిపై ఉండి అందరూ సుభిక్షంగా వారి వారి వ్యాపార రంగంలో కానీ, వారి ఉద్యోగంలో కానీ, వారి దైనందిక జీవితంలో కానీ ముందుకు సాగి ఎంతో విజయంగా అభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తున్నాం.
ఈరోజు శ్రీ గంగానమ్మ మహాలక్ష్మమ్మ పోతురాజు బాబు జాతర సందర్భంగా ఈరోజు ఆఖరి ఘట్టంగా మనం మహా కుంభ నివేదన అనేది జరుపుకుంటాం జరుగుతుంది. ఈరోజు మనం 1:30కు మొదలై రాత్రి ఈరోజు మరుసటి రోజు నైట్ 10 వరకు మనం ఈ కుంభ నివేదన అనేది జరుగుతుంది. ఆ మరుసటి రోజు కొర్లబండి ఊరేగింపు అనేది జరుగుతుంది. మరియు ఈ కార్యక్రమంలో ఈరోజు 50,000 మంది భక్తులు పాల్గొంటున్నారని మేము అనుకుంటున్నాము. ఇప్పుడు వరకు ఒక 25,000 మంది వచ్చుంటారని పోలీసు వారి అంచనా. దీనికి ఏలూరు ఎస్పీ గారు కానీ, డిఎస్పీ గారు కానీ, పోలవరం డిఎస్పీ గారు ఇక్కడ ఇన్ఛార్జ్ కింద వేశారు. వాళ్ళందరూ మాకు చాలా బాగా సహకరించారు. అలానే ఇంకా ముందు ఇలానే సహకరించి మాకు తగిన సూచనలు ఇచ్చి సత్యసాయి సేవకులు మరియు ఎన్ఎస్ఎస్, ఎన్సీసీ వాళ్ళు అందరూ మాకు బాగా సహకరిస్తున్నారు. ఇలాగే ఇంకో ఒక 8 గంటలు కష్టపడి ఈ ప్రోగ్రాం చాలా గ్రాండ్ సక్సెస్ చేస్తారని ఆశిస్తున్నాము. అలాగే మా గుడి యొక్క వాలంటీర్స్ కానీ, ఇప్పుడు వరకు 3 నెలలు కష్టపడిన వాలంటీర్స్ కానీ అలానే నిలబడి రాత్రింబవళ్ళు నిద్ర లేకుండా కూడా పనిచేస్తున్నారు. దీనికి మేము వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కమిటీ సభ్యులు మరియు పోలీసు వారు సహకరించినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.